Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్ చేసేసేయండి. సో మీకు ఒకసారి మా మునగ చెట్లు అండ్ దొండ చెట్టు వీటి రెండు చూపిద్దాం అన్నట్టయితే వచ్చానమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అసలు పూత మీరే చూడండి ఎంత అసలు ఎంత తిక్కుగా ఎంత విపరీతంగా పూత అయిందో. అసలు మామూలు పూత కాదండి. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ కాయలు అనమాట. చాలా కాయల వరకు వదిలేసాం. మీకు కనిపిస్తూనే ఉంటాయి, పైన ఎండిపోయినాయి, అందక కోయడానికి కుదరక ఎండిపోయినాయి అనమాట. అందిన వరకే కోసాం, అందిన వరకే కోసాం, అలా ఉన్నాయన్నమాట కాయలు. కానీ మునగ ఆకు, మునగ పూత, మునగకాయలు హెల్త్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో మీకు ఆల్రెడీ అన్నీ తెలుసు, నేను చెప్పవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే నేను ఒక చిన్న సజెషన్ లాగా చెప్తున్నాను అనమాట మీకు. అక్కడ ఒక చెట్టు, ఇదొక చెట్టు, అక్కడ రెండు చెట్లు ఉన్నాయన్నమాట. ఇదొక చెట్టు, ఇది దాని అంతటా అది మొలిచిందండి. దీని కాయలు లాస్ట్ ఇయర్ చాలా వరకు కొయ్యకోకుండా వదిలేసామన్నమాట అందక. అదేంటంటే ఎండిపోయి రాలిపోయి ఇక్కడ మొలిచింది, కనిపిస్తుందా? సో ఆ రెండు చెట్లలో కూడా పూత బాగుంది, కాయలు కూడా అవతల చెట్టుకి కాయలు కూడా దిగాయండి. చూపిస్తాను రండి. ఇదిగండి, ఇదిగండి ఇక్కడ, ఇవిగండి ఎంత బాగున్నాయన్నమాట కాయలు, చూసారా? ఇవిగండి, నేను వేసింది 4 మొక్కలు, యాక్చువల్గా అయితే 5 మొక్కలు, ఒకటి చనిపోయింది. ప్రజెంట్గా అయితే ఈ 4 ఉన్నాయి, 4 ఉన్నాయన్నమాట. సో వీటిలలో కాయలు నాకు ఎక్కువ తక్కువ అన్నమాట. వీటిని కొయ్యాలి, కోసి షాప్లో ఇవ్వాలి. మా నాన్న కొయ్యమన్నారు, సో కోసి అయితే ఇచ్చేస్తాను అనమాట. అండ్ ఇదిగోండి దొండ, రండి మీకు చూపిస్తాను, అద్భుతం. ఇదిగోండి చూసారా, ఇది తీగ. కాయలు చూడండి ఎలా ఉన్నాయి, ఆకు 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 ఆకుకున్నాయి. ఇదిగోండి ఆకు మొత్తం ఈ పొడుగు పొడుగున ఉన్నాయన్నమాట కాయలు. చూసారా అసలు ఎంత బాగున్నాయంటే అసలు వామ్మో, ఏంటి కాయలు, కాయలా ఇంకేమన్నానా అనిపించింది. కోస్తాను, ఇదిగోండి ఎంత బాగున్నాయి. మీకు దీని మొదల్లో కూడా చూపిస్తాను రండి.
చూసారా? ఇవిగోండి, ఇవిగోండి, ఇవిగోండి. దగ్గర దగ్గర ఒక 1.5 కేజీ వరకు అయితే దొరుకుతాయండి. చూసారా ఎంత బాగున్నాయో. చెట్టు కూడా ఎండిపోయింది. వాటర్ ఇస్తూనే ఉన్నాను కానీ దీని టైం అయిపోయింది. దీన్ని తీసేస్తాను, కాయలు కోసి దీన్ని తీసేస్తాను అనమాట. మళ్ళీ వస్తాయి కదా. సో అలా ఉన్నాయన్నమాట కాయలు, అంత బాగున్నాయి. నేనైతే వేరే అయితే ఏమున్నాయో నా దగ్గర ఉన్నాయి నేను మొక్కలకైతే ఇస్తాను అంతేలే. కానీ అంతకు మించి వేరే అయితే నేను ఏమి ఇవ్వను. ఏమి ఇస్తాను? ఒకటి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, టీ పొడి, గుడ్ల తొక్కలు, అరటి తొక్కలు, కూరగాయల తొక్కలు, మజ్జిగ వాటర్, పులిసిన మజ్జిగ వాటర్, మాకు గేదెలు ఉన్నాయిగా అవి, బూడిద, మనము వేడి నీళ్ళు చేస్తాం కదా పొయ్యి, అందులో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద గేదెలు ఎరువిస్తాను. ఎందుకంటే నాకు దగ్గర ఉన్న ప్రజెంట్ గేదెలే కాబట్టి గేదెలు ఎరువిస్తాను. ఇవి తప్ప నేను వేరే ఏమి ఇవ్వనండి. ఇవే నాకు చాలు. నాకు కావాల్సినంత ఈల్డ్ అయితే వస్తుంది నా మొక్కల నుండి అయితే ప్రజెంట్గా. ఇవే అనమాట నేను వేసేది మొక్కలకి. కానీ కాయలు మాత్రం బాగున్నాయండి. మునగ పూత కూడా అలానే ఉంది. రండి చూపిస్తాను ఇంకొకసారి. ఇదిగోండి, ఈ మునగ పూత కూడా అలానే. సో ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.